Hi friends, welcome back to Telangana మీ సునీతక్క. ఈరోజు నేను నాన్ వెజ్ పికిల్స్లో కానీ అండ్ నాన్ వెజ్ కర్రీస్లో కానీ యూజ్ అయ్యే masala పౌడర్ తయారు చేయబోతున్నాను. ముందుగా ధనియాలు వేసాను. ఇవి మాత్రం మాడకుండా సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూనే ఉండాలి. ఏమాత్రం తిప్పపోయినా మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతాయి. సో మనం తీసే వరకు ఇలా వేపుతూనే ఉండాలి. నెక్స్ట్ వన్ బై వన్ వేపుకుందాం. ఇట్లా ధనియాలు మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మసాలా పౌడర్ని ఇంట్లో తయారు చేసుకున్నట్లయితే చాలా ఫ్రెష్గా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. At a same time taste చాలా బాగుంటుంది. బయట దొరికే పౌడర్స్ మంచి కాదు అని నేను చెప్పలేను, కానీ మనం ఇంట్లో తయారు చేసుకునే ఈ chicken powder and chicken, mutton, fish, any non veg కర్రీస్లో and పికిల్స్లో కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసుకున్నామంటే minimum five to six months మనం అలా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ధనియాలు వేపుకుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. అలాంటిది మసాలా దినుసులన్నీ మనం మంచిగా ఇలానే ఫ్రై చేసుకొని ఒక్కసారి పట్టుకున్నామంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ధనియాలు మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యాయి. మరీ ఇంకొద్దిసేపు ఉంచినట్లయితే మాడిపోతాయి కాబట్టి ఈ మాత్రం ఇలా ఫ్రై అయితే చాలు. మనం కొద్దిగా ఇలా పట్టుకొని ఇలా అన్నప్పుడు విరిగిపోతుంది. సో ఇంక దీన్ని మనం తీసేసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాసిన చెక్క. దాసిన చెక్కలో కూడా క్వాలిటీస్ ఉంటాయండి. ఈ టైపు అయితే మంచి ఘాటు ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. మార్కెట్లో కొద్దిగా తక్కువ క్వాలిటీ కూడా దొరుకుతాయి. ఇవైతే నెంబర్ వన్ క్వాలిటీ దాసిన చెక్క, చాలా బాగుంటాయి. వీటిని మనం ఇట్లా ఇరగొట్టుకొని వేసుకుందాం.
దాసిన చెక్క అయినా సరే ఏవైనా అండి సిమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. ఇదిగోండి దాసిన చెక్క మొత్తం నేను ఇట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసాను. ఇట్లా కట్ చేసి వేయడం వల్ల అవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇవి కూడా అంతే అండి, లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి అనిపించినప్పుడు మనం ఇదిగోండి ఈ లవంగాలు కూడా అందులోనే వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేద్దాం. ఇదిగోండి దాసిన చెక్క ఫ్రై అయిపోయింది. అందులోనే లవంగాలు కూడా వేసేద్దాం. ఎందుకంటే లవంగాలు కొద్దిగా తొందరగానే ఫ్రై అవుతాయి కాబట్టి మనం ముందుగా కొద్దిగా దాసిన చెక్కని ఫ్రై చేసి తర్వాత లవంగాలు వేసాను. ఇవి కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఎండుమిర్చి కూడా వేయాలి. ఎండుమిర్చి అనేది కూడా దాసిన చెక్క లవంగంలోనే వేసి వేపుకోవాలి. ఎందుకంటే సపరేట్గా వేసినట్టయితే అది తొందరగా ఫ్రై మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో వీటికి ఉన్న వేడికే ఎండుమిర్చి ఫ్రై అవ్వాలి. ఎండుమిర్చి కూడా ఎక్కువగా ఫ్రై అయితే మాడిపోద్ది, మన మసాలా వచ్చేసి టేస్ట్ మారిపోద్ది. సో ఈ చెక్క లవంగం ఫ్రై అయిన వేడికే ఇవి ఫ్రై అవ్వాలి. కానీ స్టవ్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఒక్క నిమిషం ఫ్రై అయితే చాలు. ఎండుమిర్చి కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఫ్రై అవుతుంటేనే గుమగుమలాడే మంచి స్మెల్ వస్తుంది. అండ్ నల్ల మిరియాలండి, నల్ల మిరియాలు కూడా వేసుకుంటున్నా. మిరియాలు వేసాక ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఒక్క నిమిషం రెస్ట్ ఇచ్చినా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇలా తిప్పుతూనే కదుపుతూ ఉండాలి. అండ్ స్టార్స్ కూడా వేస్తున్నా, అనాస పువ్వులు. అండ్ నెక్స్ట్ నేను జాపత్రి కూడా వేస్తున్నా. జాపత్రి అనేది మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, అది మరీ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది మసాలాని. సో మనం ఏదైనా సరిపడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మరాఠీ మొగ్గ. మరాఠీ మొగ్గ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. నెక్స్ట్ బిర్యానీ ఆకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకులు ఏంటంటే ముందే వేస్తే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మనం ఏదైతే తక్కువ ఫ్రై చేసుకోవాలో అవి లాస్ట్లో వేసుకోవాలి. కొద్దిగా మెంతులు మెంతులు కూడా వేసుకొని ఇలా తిప్పుతూనే ఉండాలి. అండ్ లాస్ట్లో ఇలాచీ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్లే ఇవన్నీ వేయడం ఒక వంతు అయితే ఇలాచీ వేయడం అనేది ఒక వంతు. ఇలాచీ వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి మసాలా పౌడర్కి, చాలా బాగుంటుంది. ఇవి ఎంత ఎక్కువ వేసుకున్నా ఇంకా ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది, కానీ టేస్ట్ ఏం డిఫరెంట్ ఏం రాదు, చాలా బాగుంటుంది. ఇలాచీ అనేది తప్పకుండా వేసుకోవాలి. అండ్ లాస్ట్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర. జీలకర్ర అనేది నేను లాస్ట్గా వేస్తున్నాను. ముందుగానే వేస్తే ఏంటంటే మాడిపోద్ది కాబట్టి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా, ఈ వేడికే జీలకర్ర అనేది ఫ్రై అవుద్ది. మనం ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేసినట్లయితే జీలకర్ర మాడిపోయి టేస్ట్ చేంజ్ అవుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే, ఫ్రై చూడండి, ఇట్లా మనం స్టవ్ ఆఫ్ చేసాక కూడా వేడిగానే ఉంటుంది కాబట్టి మనం ఒక టూ మినిట్స్ ఇలా స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఇలా తిప్పుతూనే ఉండాలి. అలానే మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు, ఇవి కూడా ఇందులో వేసేసి ఒకసారి అన్నీ చూడండి ఎలా ఉన్నాయో మన మసాలా దినుసులు అన్నీ ఇట్లా ఒకసారి తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే ఈ కళాయి అనేది హీట్గా ఉంటుంది కాబట్టి కింద ఉన్నవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం ఇలా తిప్పుతూ ఉండాలి. అన్నీ అయిపోయాక లాస్ట్లో కొద్దిగా పసుపు కూడా వేయాలి. పసుపు వేయడం వల్ల పసుపు అనేది హెల్త్కి మంచిది అండ్ మసాలా కూడా మనం పౌడర్ చేసినప్పుడు మంచి కలర్ వస్తుంది.
ఇది కొద్దిగా మొత్తం వేడి మొత్తం తగ్గిపోయాక, వేడి చల్లారాక మిక్సీ పట్టుకుందాం. అందులోకి చూడండి, మొత్తం చల్లారిపోయింది. మనం కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. చూడండి, పౌడర్ రెడీ అయిపోయింది. అబ్బా, గుమ్మ గుమ్మలాడిపోతుంది స్మెల్ అయితే. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీలోకి వేసుకొని ఇట్లా పట్టడం అయిపోయాక ఇది కొద్దిగా చల్లారాలి. చల్లారాక మాత్రమే మనం ఒక డబ్బాలోకి వేసుకోవాలి. లేదంటే ఒక గాజు సీసాలోకైనా వేసుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఉంటుందండి. ఇంకా మిగిలింది కూడా వేసేద్దాం. మొత్తం మిక్సీ పట్టడం అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని మనం any non veg pickle, fish, prawns, chicken, mutton, any పికిల్స్లోకి ఈ మసాలాని మనం యూజ్ చేయొచ్చు. అండ్ మనం సండే రెగ్యులర్గా వండుకునే chicken curry, fish curry, any కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. టేస్ట్ చాలా డిఫరెంట్గా వస్తుందండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఎట్ ఏ సేమ్ టైము అసలు చూడండి, గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది స్మెల్ అయితే. అంతే అండి. మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. ఇది మొత్తం ఇలా పట్టాక అయితే మనం ఒక చెప్పా కదా, ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ గాజు సీసాలో కానీ మనం సర్వ్ చేసుకోవాలి. ఇట్లా గాలి పోకుండా మనం ఇట్లా మూత పెట్టుకొని ఇట్లా రెడీ చేసుకోవడమే అండి. ఒక్కసారి ఇలా తయారు చేసుకున్నామంటే మనకి ఎంత లేదన్నా ఫైవ్ టు సిక్స్ మంత్స్ వస్తుంది. స్మెల్ పోకుండా ఎప్పుడైనా తీయంగానే మళ్ళీ ఎమ్మటే మూత గట్టిగా పెట్టుకోండి.